ప్రతి పేదవాడికి కిట్లు ఇచ్చారు. దానిలో ఆహార ధాన్యాలు, వంట సామాగ్రి మొత్తం కూడా మనం సప్లై చేయడం జరిగింది. ఇది నిరంతరం క్యాలెండర్ పంచే విధానం కానీ, క్యాలెండర్లు పంచడం కానీ,
ఈయన ప్రజాప్రతినిధి. తర్వాత పుచ్చల సత్యనారాయణ గారు చాలా సీనియర్ నాయకులు. ఈయన ఉప్పాడ ఎమ్మెల్యేగా పనిచేసి ఆయన జీవితాంతం చేనేతలకు సేవ చేసినటువంటి మహానుభావులు. కొండా రామయ్య గారు రాయలసీమ జమ్మలమడుగు ప్రాంతంలో 2 సార్లు ఎమ్మెల్యేగాను, ఎమ్మెల్సీగాను, మంత్రిగాను పనిచేసినటువంటి మహానుభావులు. ఇక్కడ పేరశెట్టి ప్రభుగురునాథం గారు నాయుడుపేట ప్రాంతంలో చేనేతలందరికీ అందుబాటులో ఉండేటటువంటి మహానాయకులు. అతి ముఖ్యమైనటువంటి మన భారత రాజ్యాంగ ప్రదాత, మనకందరికీ ఓటు హక్కును కల్పించినటువంటి అంబేద్కర్ మహాశయులకి ఈరోజు జయంతి సందర్భంగా మేడం గారిని పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరు. ఓకే, ధన్యవాదాలమ్మా. మీరు మాట్లాడిన ప్రతి కోవూరు పావన అనౌన్స్మెంట్ మీ అందరికీ తెలుసు. గత 5-6 ఏళ్ల నుంచి కోవూరు చేనేతలకి ఆశీర్వాదం అందజేయండి. చిన్నలైతే అభినందనలు తెలపండి, పెద్దలైతే ఆశీర్వదించండి. కోవూరు.
లేకపోతే నెల్లూరు జిల్లాకి మనకు ఒక ఆఫీస్ కూడా ఉంది. ఈ ఆఫీసులో కానీ మీరు డైరెక్ట్గా వచ్చినా రాలేకపోయినా కనీసం ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సాయశక్తులా కృషి చేస్తారు మీ యొక్క సమస్యల్ని సాల్వ్ చేయడం కోసం. మీ యొక్క సమస్యలు ఏదైనా కావచ్చు, పబ్లిక్ సంబంధించిన సమస్యలు. ఓటుని మన యొక్క చేనేత బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపే మనం వేస్తాము. వేసిన తర్వాత మనకు కావాల్సిన హక్కులు మనం పోరాడటానికి ఆ నాయకులు పనిచేస్తారు. అది దీని ఉద్దేశం. ఈ చేనేత బంధువుల్లో నాయకత్వాన్ని పెంపొందించుకోవడం కోసం మాత్రమే ముందు ముందు మన ఇల్లు, మన ఊర్లో ఉన్న ప్రజలు, మన వాళ్ళు, బంధువులు, మన కుల బంధువులు.
సేవ చేయడానికే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాము. కాబట్టి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మాకు ప్రతిరోజు నేను ఈ క్యాంపెయినింగ్కి వెళ్తున్నా, ఇక్కడ ఏదైనా ఒక మీటింగ్ పెట్టినా ఇంతమంది, నేను రాజకీయ నాయకురాలిని కాదు కాబట్టి నాకు ఎన్ని తెలుసు అని నేను చెప్పను, ఎందుకంటే నాకు చేనేత కార్మికులే ఎంతమంది ఉన్నారని తెలీదు. కాబట్టి మీ సమస్యలు ఎట్లా తెలుస్తాయి నాకు, అవే తెలీదు. కాబట్టి ఇప్పుడే అన్నోళ్ళు చెప్పారు, మొన్న నేను 2-3 ఊర్లకు వచ్చినప్పుడు ఆ ఊర్లలో వాళ్ళు చెప్పారు, అమ్మ మేము చేనేత కార్మికులం, మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి. ఇప్పుడు ఇంతమంది ఉన్నారని మొట్టమొదటి చూస్తున్నాను. కాబట్టి నేను మీకు అందరికీ ఒక మాట అయితే ఇస్తాను.
రద్దు చేయాలని కోరారు. సొంత ఇల్లు లేని చేనేతలకు 3 సెంట్లు ఇళ్ల స్థలాలు మంజూరు చేసి వర్క్ షెడ్లు నిర్మింపజేయాలి. నియోజకవర్గంలో టెక్స్టైల్ పార్కును మంజూరు చేయించి తద్వారా కార్మికులకు అధునాతన టెక్నాలజీని పెంపొందించే ఉపాధి కల్పించాలన్నారు. దీనికోసం నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా చేనేత రిజర్వేషన్ చట్టాన్ని పటిష్టంగా అమలు పరిచే విధంగా చూస్తాము. నిరుపేద చేనేతలకు హెల్త్ కార్డులు అందించే విధంగా చేనేతలకు 200 యూనిట్లు విద్యుత్ సబ్సిడీని కూడా అందించాలని కోరారు. ఇది కూడా నేను ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తాను. 50 సంవత్సరాలు దాటిన నిరుపేద చేనేతలకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరారు. అది కూడా తప్పకుండా అమల్లోకి తీసుకొచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తప్పకుండా ఇవన్నీ చేసుకుంటాము. అదేవిధంగా ప్రస్తుతం పేరుతో 15,000 ప్రతి బిడ్డకి మీకు చదువుకోవడానికి అందజేస్తున్నారు. అదేవిధంగా పెన్షన్లు ఇస్తున్నారు. వాలంటీర్లకి 5,000 నుంచి 10,000 చేశారు. నిరుద్యోగ భృతి 3,000 ప్రతి ఒక్క యువకులకి ఇస్తున్నారు. మెగా డిఎస్సి అదేవిధంగా ప్రతి రైతుకి 20,000 ఇస్తున్నారు. సో ఇవన్నీ ఇస్తున్నారు. మనకి చేనేతలకు మాత్రం చెప్పట్లేదు మేడమా అనుకోబాకండి. మీకు కూడా తప్పకుండా మీకు ఏమేమైతే వసతులు మీకు కల్పించారో అవన్నీ మనం తెలుగుదేశం ప్రభుత్వంలో చేసుకుంటాము. అదేవిధంగా లేని వాటిని ఇంకొంచెం పెంపొందించుకుంటాము. మీరందరూ నా మీద ఇంత అభిమానంతో ఇక్కడికి వచ్చిన దానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మహిళలందరూ నాకు తోడుగా ఉండాలని, నన్ను మీ అక్కచెల్లెలుగా భావించాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న యువకులు అన్నదమ్ములు అందరూ నాకు తోడుగా ఉండి కోవూరు నియోజకవర్గం నుంచి నన్ను ఎమ్మెల్యేగా ఎంచుకోవాలని, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పుడే వచ్చారు, మన ఎంపీ అభ్యర్థి ఆయన నెల్లూరు జిల్లా నుంచి, ఆయన కూడా తప్పకుండా మీ ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, సారు ఎంపీగా గెలిచిన తర్వాత మీ చేనేత కార్మికులకి మాత్రం ఇంతమంది మన నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫెసిలిటీస్ వస్తాయో అవన్నీ కూడా మీకు అందుబాటులోకి అయితే తెస్తానని నేను మీకు మాటిస్తున్నాను. ఎందుకంటే అది మనము ఒక దగ్గర ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో వస్తే అవి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్లో కూడా అప్రూవ్ అవ్వాల్సి ఉంటాయి. కాబట్టి ఇద్దరము కలిసి, అది కాకుండా ఉమ్మడి ప్రభుత్వం కాబట్టి మంది బీజేపీ వాళ్ళ సహకారం కూడా మనకు ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఏదైనా సరే మీకోసం సాధించి మీకందరికీ తీసుకురాగలను అని ఒక నమ్మకం కుదిరింది నాకు. సో తప్పకుండా మనము కోవూరు నియోజకవర్గాన్ని చేనేత వస్త్రాలకు ఒక రోల్ మోడల్ గా చేసుకుందాం. కాబట్టి ఒక
ఉంది, చాలా మంది లేస్తున్నారు కూడా భోజనాలకి. నేను ఒకటే చెప్పేది మీ అందరికీ, నన్ను ఎంపీగా గెలిపించుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ మనతోటే ఉంది, మన తోడు ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉండడం వల్ల చేనేత సైడ్ కానీ ఇంకేదన్నా ఏదున్నా మనకి ఆడి నుంచి పై నుంచి సహాయం ఉంటది మన రాష్ట్రానికి. సో ఇక్కడ మనం ప్రజల ప్రభుత్వం రావాలంటే మనము చంద్రబాబు నాయుడిని మనం గెలిపించుకోవాలా. ప్రజల గవర్నమెంట్ అయితే చంద్రబాబు నాయుడిని గెలిపిస్తేనే, లేదంటే చాలా ఇబ్బందులు పడతాం ముందుకి. మీ అందరికీ చెప్పేది ఒకటే, మనందరం కలిసి సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత. అట్టే ప్రశాంత్ని మీ ఎమ్మెల్యేగా, కోవూరు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నా. అంటే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తు మీద మీ ఓటేసి నన్ను కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. చెప్పింది కదా, ఏ ఇబ్బందులు ఉన్నా సమాధానం చెప్పేదానికైతే మేము ఉంటాం, ఖచ్చితంగా చెప్తున్నా. మీకు ఇబ్బందులు ఏ ఇబ్బందులు వచ్చినా చేనేత కార్మికులు కానీ ఎవరైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా మేమైతే నిలబడి మీకు ఇబ్బంది ఉన్నప్పుడు దాన్ని ఎట్ట మనం తీర్చాలనే దానికి చూస్తాం. మిమ్మల్ని ఏదో ఈ రోజు ఓటు కోసం అని చెప్పే మనుషులు అయితే మేము కాము. చెప్పినట్టు మేము ఖచ్చితంగా మాట మీద నిలబడి ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఖచ్చితంగా ఆ ఇబ్బందులు తీర్చేదానికే మేమిద్దరం కూడా ఈరోజు ఈ ప్రత్యక్ష రాజకీయాలకు రావడం.